మహిళా రైతు కాళ్ళ మీద పడి కళ్ళ నీళ్లు పెట్టుకుంటుంటే, అమ్మా ఆడబిడ్డవు, అంతేకాదు ప్రజలు అనే మీరు మాకు ఓనర్లు, మీకు మేము జీతగాళ్ళం, పాలకులం కాదు సేవకులం అని కూడా మలి సర్కారు ఏలుబడిలకు వచ్చిన తొలుతల ఖుద్దు మా ముఖ్యమంత్రి సారే చెప్పే. ఓనర్లు అయిన మీరు మీ జీతగాళ్ళము సేవకులమైన నా కాళ్ళ మీద పడుడు ఏంది అని కనీసం దూరం అన్న జరుగుతలేడు, వెంటనే లేపుతలేడు. అంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు సారుకు అధికారం అనే అహం మంచిగానే ఉన్నదా ఎట్లా? లేపుండ్రి లేపుండ్రి అని చుట్టుముట్టున్నోళ్ళకి చెప్తుండు. మరి ఈ మహిళా రైతు ఎవరు ఊరియా కోసం ఇట్లా ఎమ్మెల్యే సార్ కాళ్ళ మీద పడుతున్నదా అంటే కాదు కాదు. అసలైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆళ్లపల్లి మండలము టేకులపల్లి అడవి శివార్ల మురళీపాడు బీట్ల ఊకే నాగేశ్వరరావు అనే రైతుకు ఎకరం భూమి ఉన్నదట. దాంట్లో పత్తి పంట వేసుకుంటే అడవి ఆఫీసర్లు పోయి ఆయనతో వీకేసిర్రట. అయ్యా సారు, నాకు పట్టా పాసుబుక్కులు అన్నీ ఉన్నాయి, 20 ఏండ్ల బట్టి అండ్లనే వ్యవసాయం చేసుకుంటే ఇట్లా నా చేను చందన చందన చేసుడేంది, అడవి శివర్ల నాకు భూమి ఉండుడే నా తప్ప అని ఇట్లా గోడెల్లా పోసుకొని నాకు న్యాయం చేయి సారు అంటుండు. అమ్మా మహిళా మంత్రి సీతక్క, పోడు భూముల కోసం పోరాటం చేసిన ఘనత మీది, అడవి బిడ్డల కోసం ఆరాట పడే మనసు మీది. మహిళా రైతు ఇట్లా ఎమ్మెల్యే కాళ్ళ మీద పడి కళ్ళనీళ్లు పెట్టుకుంటుంది కాబట్టి మీరన్నా ఆ బాధితులకు న్యాయం చేయండి మేడము అంటుర్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.